ఇండస్ట్రీలో మరో అరుదైన బయోపిక్ రాబోతోంది. ఆ ప్రజానాయకుడే మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య. ఈయన జీవిత చరిత్ర ఆధారంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో సీనియర్ కన్నడ నటుడు డాక్టర్ శివరాజ్ కుమార్ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. నిరాడంబరత, నిజాయితీకి మారుపేరుగా నిలిచిన గుమ్మడి నర్సయ్య గురించి ఇప్పటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ బయోపిక్ను తెరకెక్కిస్తున్నారు. నిజం చెప్పాలంటే గుమ్మడి నర్సయ్య ఎవరనేది చాలా మందికి ఐడియా లేదు. రాజకీయాల గురించి అవగాహన ఉన్న వాళ్లకు మాత్రమే నర్సయ్యతో పరిచయం ఉంది. తాజాగా ఈ సినిమా మోషన్ పోస్టర్లో శివరాజ్ కుమార్ లుక్, వేషధారణ, భుజంపై ఎర్ర కండువా, వెనుక అసెంబ్లీ భవనం ఇవన్నీ బాగా హైలైట్ అయ్యాయి. అలాగే ఇతర ఎమ్మెల్యేలు కార్లలో వస్తుంటే నర్సయ్య మాత్రం సైకిల్ పై రావడం లాంటి అంశాలు ఈ సినిమాపై ఆసక్తిని మరింత పెంచుతున్నాయి. గుమ్మడి నర్సయ్య తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రముఖ వామపక్ష రాజకీయ నాయకుడు. ఆయన Communist Party of India New Democracy senior నేత. ఖమ్మం జిల్లా, ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి మొత్తం ఐదు సార్లు శాసనసభ సభ్యుడిగా గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది మధ్య ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఒక విప్లవోద్యమ పార్టీ నాయకుడిగా నిత్యం పేద ప్రజల గురించి, ముఖ్యంగా గిరిజనులు, దళితుల హక్కుల కోసం పోరాడిన నాయకుడిగా తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు మంచి పేరుంది. గుమ్మడి నర్సయ్య గొప్పతనం కేవలం ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలవడంలో లేదు. తన పదవిలో ఉన్నంతకాలం ఆయన అనుసరించిన నిరాడంబర జీవనశైలి స్వచ్ఛమైన రాజకీయాల్లో ఉంది. ఆయన తన పదవీ కాలమంతా కూడా అత్యంత సాధారణ జీవితాన్ని గడిపాడు. మిగిలిన ఎమ్మెల్యేల మాదిరిగా విలాసవంతమైన జీవితం, సొంత కార్లు ఆయనకు లేవు. హైదరాబాద్కు బస్సు లేదా రైలులో వచ్చి ఆటోలో అసెంబ్లీకి వెళ్లడం, పార్టీ కార్యాలయంలో బస చేయడం లాంటివి చేసేవాళ్లు నర్సయ్య. ఐదు సార్లు ఎమ్మెల్యేగా పొందిన జీతం మొత్తాన్ని కూడా పార్టీ కార్యకలాపాలకు ఇచ్చేవాళ్ళు. కొద్దిపాటి పొలం తప్ప నర్సయ్యకు సొంత ఆస్తులేమీ లేవు. అవినీతికి దూరంగా ప్రజల మధ్య జీవించడం ఆయనకు ప్రత్యేకత. నేటి రాజకీయాల్లో ప్రజాప్రతినిధులు కోట్ల ఆస్తులను కూడగట్టుకుంటున్న తరుణంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి కూడా చిల్లి గవ్వ కూడా సంపాదించుకోని నాయకుడిగా గుమ్మడి నర్సయ్య నిలిచారు. అందుకే ఆయనను ప్రజల మనిషి అని గౌరవంగా పిలుచుకుంటారు. ఈయన నిజాయితీ, నిబద్ధత, స్వార్థం లేని త్యాగపూరితమైన జీవితం నేటి తరానికి, భవిష్యత్ రాజకీయ నాయకులకు ఒక ఆదర్శం. అందుకే ఒక మామూలు ఎమ్మెల్యేకు కాకుండా ఒక ఆదర్శవంతమైన, అసాధారణమైన ప్రజాసేవకుడి గురించి బయోపిక్ తీయాల్సినంత గొప్పతనం గుమ్మడి నర్సయ్య జీవితంలో ఉంది. ఆయన విప్లవాత్మక జీవితం, సామాన్యత, నిజాయితీతో కూడిన రాజకీయ ప్రయాణం ఈ బయోపిక్ ద్వారా వెండితెరపైకి రాబోతోంది. ఇందులో శివరాజ్ కుమార్ నటిస్తుండటంతో అంచనాలు మరింత పెరిగాయి. పరమేశ్వర్ హివ్రాలే ఈ సినిమాకు దర్శకుడు.